Welcome to UTV. Sandhya theatre దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటన మీ అందరికీ గుర్తుంది కదా. అందులో శ్రీతేజ్ గాయపడ్డాడు. తర్వాత తన హాస్పిటల్లో 5 నెలలుగా కూడా చికిత్స పొందుతూ ఉన్నాడు. అయితే ఇప్పటికీ తను గాయపడి 5 నెలలు అవుతుంది. కరెక్ట్గా కూడా సంధ్యా థియేటర్ దగ్గర ఘటన జరిగి ఇప్పటికి 5 నెలలు అవుతుంది. అయితే శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి ప్రజెంట్ అయితే కొంత మెరుగుపడినట్లు తెలుస్తుంది. పరిస్థితిని ఇటు సమీక్షించారు. అల్లు అరవింద్ కూడా వెళ్ళి సమీక్షించడం జరిగింది. అయితే సమీక్షించిన తర్వాత శ్రీతేజ్ని అయితే రీహాబిలిటేషన్ సెంటర్కి జాయిన్ చేసినట్లుగా అర్థమవుతుంది. ఎందుకంటే 5 నెలలుగా కూడా శ్రీతేజ్ హాస్పిటల్లోనే ఉండటం జరిగింది. ఇంకా ఎక్కువ కాలం ఉన్నా కానీ హాస్పిటల్లోనే ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది బాడీ, అందుకని చెప్పి ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంటుందని చెప్పి అదిగాక 5 నెలలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే అల్లు అరవింద్ పరామర్శించారు. వన్స్ పరామర్శించిన తర్వాత అయితే శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని కూడా స్వయంగా డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఇక సికింద్రాబాద్ సంధ్యా థియేటర్ తొక్కిసలాట్లో తీవ్రంగా గాయపడిన శ్రీతేజ్ని అయితే ప్రజెంట్ డిశ్చార్జ్ అయ్యారు. దాదాపుగా 5 నెలలుగా సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందాడు శ్రీతేజ్. ఏప్రిల్ 29న రాత్రి 9 గంటలకు డిశ్చార్జ్ అయ్యాడు. అయితే ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందని, అందుకే రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్తే కొత్త పరిస్థితులు అదేవిధంగా కొంతగా మెరుగుపడే అవకాశం ఉంటుంది, వాతావరణం కూడా మారుతుందని చెప్పి డాక్టర్లు సూచించారు. అయితే సికింద్రాబాద్ సంధ్యా థియేటర్ దగ్గర 2024 డిసెంబర్ 4న రాత్రి Pushpa 2 ప్రీమియం షోకు అల్లు అర్జున్ రావటం, అక్కడ తొక్కిసలాట జరగటం జరిగింది. ఈ ఘటనలో సినిమాకు వచ్చిన రేవతి అనే మహిళ మృతి చెందటం జరిగింది. అయితే ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డారు. అప్పటి నుంచి కూడా శ్రీతేజ్ సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. శ్రీతేజ్ కళ్ళు తెరిచి చూస్తున్నాడని, గత కొన్ని రోజులుగా లిక్విడ్స్ నోటుతో తీసుకుంటున్నారని కూడా శ్రీతేజ్ తండ్రి చెప్పారు. అయితే ఇంకా మనుషులను గుర్తుపట్టడం లేదని అయితే వాళ్ళ తండ్రి తెలియజేశారు. శ్రీతేజ్ మామూలు స్థితికి రావడానికైతే ఇంకా కొంత సమయం పడుతుందని డాక్టర్లు చెప్పినట్లుగానైతే శ్రీతేజ్ తండ్రి కూడా చెప్పడం జరిగింది. అయితే మనందరికీ కూడా ఈ ఘటన ఒక 5 నెలల క్రితం జరిగింది. Pushpa 2 ప్రీమియం షోకి అయితే అల్లు అర్జున్ వెళ్ళటం జరిగింది. అయితే సంధ్యా థియేటర్కి వెళ్ళినప్పుడు పోలీసులు బందోబస్తు అంటే ముందుగానే వస్తామని చెప్పినప్పటికీ పోలీసులు నిరాకరించారని చెప్పి కూడా, సో అప్పుడు అల్లు అర్జున్ వస్తున్నట్లుగా కూడా తెలియకపోవటం, ఒకేసారి అల్లు అర్జున్ వచ్చారని తెలియటం, జనాలందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోవటం జరిగింది. ఆ క్రమంలోనే తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగినప్పుడు రేవతి తన కుటుంబ సభ్యులతో కలిసి అల్లు అర్జున్ అంటే తన కుమారుడికి వీరికి చాలా ఇష్టం కాబట్టి పుష్ప మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా తన కుమారుడు పుష్ప పుష్ప అని చెప్పి కూడా ఎప్పుడు అంటారు కాబట్టి ఇక డై హార్ట్ ఫ్యాన్ లాగా వీళ్ళందరూ కూడా పుష్ప ప్రీమియం షోకి వెళ్ళారు. Pushpa 2 ప్రీమియం షోలోనే చూడాలి అని చెప్పి కూడా వీళ్ళందరూ టికెట్స్ బుక్ చేసుకొని సంధ్యా థియేటర్కి వెళ్ళినప్పుడు ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా అల్లు అర్జున్ రావటం, ఫ్యాన్స్ అందరూ కూడా అల్లు అర్జున్ చూడటానికి ఎగబడటం, అదే సమయంలో రేవతి తన కుమారుడితో కలిసి థియేటర్లోకి ఆల్రెడీ ముందలే వెళ్ళిపోయింది. మరోవైపు తన రేవతి హస్బెండ్ అదేవిధంగా రేవతి కూతురు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరేమో బయటే ఉండిపోవటం జరిగింది. వీరిద్దరు లోపల ఉన్నప్పుడు ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. అప్పుడు రేవతి అదేవిధంగా శ్రీతేజ్ వీళ్ళిద్దరూ కూడా కింద పడిపోయారు. కింద పడిపోయినప్పుడు రేవతి అక్కడికక్కడే మృతి చెందటం జరిగింది. తన కుమారుడుకు బాగా తీవ్రంగా గాయాలయ్యాయి. ఆ తర్వాత తను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా కూడా పోలీసులు, థియేటర్ సిబ్బంది అక్కడికి రావటం జరిగింది. వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయటం జరిగింది. అప్పటికే రేవతి మృతి చెందినట్లుగానైతే డాక్టర్స్ కూడా ఆల్రెడీ డిక్లేర్ చేశారు. ఇక శ్రీతేజ్కి చికిత్సను ప్రారంభించారు. శ్రీతేజ్ అపస్మారక స్థితిలో ఉన్నారు. ఇక ఒకలా చెప్పాలంటే తనైతే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టులాడుతూ కూడా శ్రీతేజ్ అప్పుడు ఉండటం జరిగింది. ఇక ఆ తర్వాత ఈ 5 నెలలు కూడా ట్రీట్మెంట్ కిమ్స్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కొనసాగింది శ్రీతేజ్కి. అయితే అప్పుడు అల్లు అర్జున్, అల్లు అరవింద్ వీళ్ళు పరామర్శించడం జరిగింది. ఆ తర్వాత ఆఫ్టర్ కొన్ని ఇన్సిడెంట్స్ అయిన తర్వాత ఆ తర్వాత కూడా మొత్తం శ్రీతేజ్కి ఏదైతే ఖర్చులు ఉంటాయో ఈ హాస్పిటల్ ఇవన్నీ కూడా తను పూర్తిగా కోలుకునేంత వరకు కూడా బాధ్యత మాది, మేమే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా చాలా బాధ్యతగా ప్రత్యేకంగా డాక్టర్స్ని ఏర్పాటు చేసి శ్రీతేజ్ పూర్తిగా కోలుకునే విధంగా తనకి మెరుగైన ట్రీట్మెంట్ అందే విధంగానైతే ప్రయత్నించారు. ప్రజెంట్ అయితే రీహాబిటేషన్ సెంటర్ కంటే కొంత లిక్విడ్స్ తీసుకోవటం, ఇన్ని రోజులు కూడా శ్రీతేజ్ ఆహారమే తీసుకోలేదు, ఇప్పుడు లిక్విడ్స్ తీసుకోవటం ప్రారంభించాడు శ్రీతేజ్. ఇంకా అందుకని చెప్పి కూడా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి, ఐసీయూ నుంచి డిశ్చార్జ్ చేసి ప్రజెంట్ తనైతే ఇటు రీహాబిటేషన్ సెంటర్కి పంపిస్తున్నారు. అయితే దీనికి ముందలు కూడా ఇప్పుడే కాదు, ఇప్పుడు అల్లు అరవింద్ వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ని స్వయంగా అడిగి అసలు శ్రీతేజ్ పరిస్థితి ఏంటి, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది పూర్తిగా కోలుకోవటానికి, తను ఇప్పుడు ప్రజెంట్ లిక్విడ్స్ తీసుకుంటున్నాడు కాబట్టి సాలిడ్స్ ఎప్పటి నుంచి తీసుకోవచ్చు, వీటన్నిటికీ సంబంధించి కూడా డీటెయిల్స్ అల్లు అరవింద్ అడిగి కనుక్కొని స్వయంగా కూడా రీహాబిటేషన్ సెంటర్కి పంపించనున్నట్లుగానైతే శ్రీతేజ్ తండ్రి కూడా రావటం జరిగింది. అదే టైంలో శ్రీతేజ్ తండ్రి వాళ్ళందరూ కూడా ఉండటం జరిగింది. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత శ్రీతేజ్ వాళ్ళ తండ్రి వీళ్ళు వాళ్ళ ఊరు వెళ్ళిపోవటం జరిగింది. ప్రజెంట్ అయితే అక్కడే ఉంటున్నారు శ్రీతేజ్ వాళ్ళ తండ్రి. అయితే దీనికి సంబంధించి కూడా ఆ తర్వాత అప్పట్లో మీడియాలో మాట్లాడినప్పటికీ కూడా తర్వాత వన్స్ కేసు వెనక్కి తీసుకున్న తర్వాత శ్రీతేజ్ తండ్రి ఇంకా ఊరు వెళ్ళిపోవటం జరిగింది. అక్కడ నుంచి కూడా ప్రజెంట్ హాస్పిటల్లో తన పరిస్థితి ఏ విధంగా ఉంది ఇవన్నీ కూడా వారు చూసుకుంటున్నారు. కాకపోతే మీడియాకి దూరంగా ఉన్నారు. అయితే ఇప్పుడు 5 నెలల తర్వాత మీడియాతో మాట్లాడటం జరిగింది. మాట్లాడినప్పుడు ప్రజెంట్ లిక్విడ్స్ స్టార్ట్ చేశారు, రీహాబిటేషన్ సెంటర్కి తనని తరలిస్తున్నాము అని చెప్పి కూడా ఈ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే డాక్టర్స్ అంటాం ఏంటంటే ఇంకొంత టైం పడుతుంది శ్రీతేజ్ కోలుకోవటానికి అని అయితే డాక్టర్స్ తెలిపారు. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత చాలామంది కూడా ఆ అబ్బాయి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇంకెన్నాళ్ళకి కోలుకుంటాడు శ్రీతేజ్ అని చెప్పి కూడా చాలామంది క్యూరియస్గా వెయిట్ చేశారు. అయితే ప్రజెంట్ అయితే శ్రీతేజ్ డిశ్చార్జ్ అయినట్లుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఫిల్మ్ క్రిటిక్తో అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఆ తర్వాత కూడా అల్లు అర్జున్ విజిట్ చేశారని విన్నాము. అయితే మరి వీటిలో నిజానిజాలంతా మరి అల్లు అరవింద్ విజిట్ చేశారు, మరి అల్లు అర్జున్ కూడా విజిట్ చేయబోతున్నారు ఏంటి అనేది కూడా నేను ఫిలిం క్రిటిక్ రవీంద్రకి కాల్ చేయబోతున్నాను. సో వారిని అడిగి తెలుసుకుందాం స్వయంగా మరి ప్రజెంట్ శ్రీతేజ్ పరిస్థితి ఏంటి మరి అనేది కూడా ఫిలిం వర్గాల్లో ఏ విధంగా ఉంది, ఇప్పుడు శ్రీతేజ్ ఈ విధంగా కోలుకోవటం, అక్కడ ఎటువంటి టాక్ రన్ అవుతుంది, ఇవన్నీ వీటన్నిటికి సంబంధించి కూడా మనం డీటెయిల్స్ అయితే ఫిలిం క్రిటిక్ రవీంద్రని అడిగి తెలుసుకుందాం.
హలో,
నమస్కారం రవీంద్ర గారు, నేను UTV నుంచి కాల్ చేస్తున్నాను.
చెప్పండి మేడం.
ప్రజెంట్ శ్రీతేజ్ ఏదైతే సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడ్డాడో ఆ బాలుడు కోలుకోవటం జరిగింది. ప్రజెంట్ ఏంటండి సిచ్యువేషన్?
ప్రస్తుతం రీహాబిలిటేషన్ సెంటర్ లో ఉన్నాడు మేడం.
ఓకే.
త్వరలోనే కోలుకునే అవకాశాలు ఉన్నాయని డాక్టర్లు చెప్తున్నారు. ఇవాళ అల్లు అరవింద్ గారు పర్సనల్ గా వెళ్ళి పరామర్శించారు.
ఓకే.
ఆ డాక్టర్ని కలిసి వివరాలు కూడా తెలుసుకున్నారు. త్వరలో అల్లు అర్జున్ కూడా కలవడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఓకే. అంటే
సో చెప్పండి.
దీనికి ముందలు కూడా అంటే ఈ 5 నెలల సమయంలో కూడా అల్లు అర్జున్ ఆల్రెడీ విజిట్ చేసినట్లుగానైతే కొంత ఫిలిం సర్కిల్స్ నుంచి వార్త వినపడుతుంది. వెళ్ళి కొంత ఎక్కువ టైమే ఆయన ఉన్నారని కూడా.
అవును మేడం, ఉన్నారు. అంటే ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో ఇంకా ఎక్కువ రోజులు కొనసాగిస్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయనే డాక్టర్ల సూచన మేరకు ఇప్పుడు ఇక్కడికి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేశాక ఇక్కడ వాతావరణం కొంచెం సానుకూలంగా ఉంది కాబట్టి మరొకసారి వచ్చి పరామర్శించే అవకాశాలు అయితే ఉన్నాయి.
రైట్. అయితే ఈరోజు అల్లు అరవింద్ గారు వెళ్ళి సుమారు ఎంత టైం ఉండటం జరిగింది, అదేవిధంగా ఎటువంటి డీటెయిల్స్ అడిగి తెలుసుకున్నారు? స్వయంగా కూడా ఆయన డాక్టర్లతో మాట్లాడినట్లుగా తెలుస్తుంది.
అవును మేడం, సుమారుగా ఒక 45 నిమిషాలు అక్కడ గడిపినట్టుగా తెలుస్తుంది. సో డాక్టర్లను పూర్తి వివరాలు కనుక్కున్నారు. శ్రీతేజ్ పరిస్థితి ఎలా ఉంది, పూర్తిగా కోలుకోవడానికి ఎంతవరకు ఎన్ని రోజులు పట్టొచ్చు తదితర వివరాలన్నీ కనుక్కున్నారని తెలిసింది.
అంటే ఈ 5 నెలలు కూడా ప్రత్యేకంగా అంటే ప్రత్యేక శ్రద్ధ కొనసాగిస్తూ చికిత్స జరిగిందా?
ప్రత్యేక శ్రద్ధ అయితే ఖచ్చితంగా కొనసాగేలాగా జరిగింది మేడం. ఎప్పటికప్పుడు అల్లు అరవింద్, అల్లు అర్జున్ గారి బృందాల నుంచి ఎప్పటికప్పుడు ఇదంతా పర్యవేక్షిస్తూ వచ్చారు. ఎక్కడ ఏ లోటు రానివ్వకుండా చూసుకున్నారని అయితే చెప్తున్నారు.
ఓకే. అయితే ఫైనల్గా డాక్టర్స్ ఏం చెప్పడం జరిగిందండి? అంటే ప్రజెంట్ తను లిక్విడ్స్ స్టార్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. నిజంగా లిక్విడ్స్ స్టార్ట్ చేశారా లేకపోతే సాలిడ్స్ ఇవన్నీ ఎప్పటి నుంచి తీసుకోవచ్చు? దీనికి సంబంధించి అసలు డాక్టర్లు ఏం చెప్పడం జరిగింది?
ప్రస్తుతానికి అయితే లిక్విడ్స్ కొనసాగిస్తున్నారు మేడం. ఇంకొక 2 వీక్స్ లిక్విడ్స్ తోనే ఉండొచ్చు. అంటే స్పష్టమైన అవగాహన రావడానికి వాళ్ళు ఒక నెల రోజులు సమయం అడిగినట్టుగా చెప్తున్నారు.
అంటే శ్రీతేజ్ కళ్ళు తెరిచి చూడటము, తన ఫ్యామిలీ మెంబర్స్ని గుర్తుపట్టటము ఇది జరుగుతుందా?
చూస్తున్నారు మేడం, చూస్తున్నాడు కానీ గుర్తుపట్టట్లేదంట.
ఓకే.
సో అసలు
గుర్తుపట్టడానికి ఇంకొంచెం సమయం పడుతుందని డాక్టర్ల అభిప్రాయం.
ఓకే, సో రీహాబిటేషన్ సెంటర్లో ఇప్పుడు తనకి ఫర్దర్గా చికిత్స కొనసాగనుంది.
కొనసాగుతుంది madam.
Okay, right, thank you Ravindra గారు.
Okay madam.
So ప్రస్తుతం శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి గురించి మనం ఫిలిం క్రిటిక్ రవీంద్రాని అడిగి తెలుసుకున్నాము. అయితే అల్లు అరవింద్ వెళ్ళి సుమారుగా కూడా 45 నిమిషాల పాటు అక్కడే ఉండటం జరిగింది. స్వయంగా కూడా డాక్టర్లతో మాట్లాడి నెక్స్ట్ ఏంటి తన పరిస్థితి అనేది కూడా క్లియర్గా కనుక్కోవటం జరిగింది. అయితే ప్రజెంట్ లిక్విడ్స్ ఇస్తున్నాము, నెక్స్ట్ ఇప్పుడు రీహాబిటేషన్ అంటే 5 నెలలుగా కూడా చికిత్స సేమ్ కిమ్స్ ఆసుపత్రిలోనే కొనసాగింది. ప్రజెంట్ తను కళ్ళు తెరిచి చూడటం అయితే జరుగుతుంది. కాకపోతే ఇంకా కూడా ఫ్యామిలీ మెంబర్స్ని తను గుర్తుపట్టలేకపోతున్నాడు. సో ఇంకొంతకాలం చికిత్స కొనసాగిన తర్వాత తను గుర్తుపడతాడు అండ్ ఫుడ్ కూడా కొంత నార్మల్గా తీసుకోబోతాడు అని కూడా చెబుతున్నారు. ప్రజెంట్ అయితే లిక్విడ్స్ కొనసాగుతున్నాయి. అయితే మరోవైపు అల్లు అర్జున్ కూడా విజిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇన్ బిట్వీన్ టైంలో కూడా ఈ 5 నెలల చికిత్స టైంలో కూడా అల్లు అర్జున్ విజిట్ చేసినట్లుగా చెప్తున్నారు. వెళ్ళి తను కొంత టైం ఎక్కువ టైమే కేటాయించినట్లుగానైతే మనకి డీటెయిల్స్ తెలుస్తున్నాయి. ప్రజెంట్ అయితే శ్రీతేజ్ రీహాబిటేషన్ సెంటర్లో జాయిన్ అవుతున్నారు. సో ఆ బాలుడు ఇంకా కోలుకోవాలి, చక్కగా తొందరగా కోలుకోవాలి అని చెప్పి కూడా UTV కోరుకుంటుంది.